అమ్మా.
పుల్లమ్మా,
అమ్మా, నన్ను అనాథగా వదిలేసి వెళ్ళిపోయారమ్మా. జీవితాంతం కంటికి రెప్పలా చూసుకున్నాయన ఈ పిల్లను ఒక ఐదు చేతిలో పెట్టేవారికన్నా బతుకుంటారనుకున్నాను. ఆ బరువు కూడా నా నెత్తిన వెళ్ళిపోయారు.
పుల్లమ్మా, ఏమిటిది? ధైర్యంగా ఉండు. అలా చూడు, ఆ పిల్ల కూడా ఏడుస్తుంది. ఇంతవరకు నువ్వు మాలో ఒకటి అనుకున్నాను. బాధపడకు, దాని లోపల తీసుకెళ్ళు. నీ పేరేంటమ్మా?
సీత.
నోరు తెరిచి చెప్పే.
సీత.
పుల్లమ్మ కూతురు.
పాపం వాళ్ళ నాన్న చచ్చిపోయాడు.
దానికి ఇక మీద నేనే ఆదరు. మనమే.
అమ్మోయ్, ఎంత పెద్ద ఇల్లు, ఎంత పెద్ద పొయ్యి, తస్సదియ్యా, ఒక ఊరే కాపురుండొచ్చే.
ఇల్లు మాత్రమే కాదే, ఇంట్లో ఉన్నోళ్ళ అందరి మనసులు పెద్దయ్యే. నేను ఇంట్లో లేకపోతే అన్ని ఖాళీ చేసి పెట్టేస్తారు. సీత తల్లి, వండాలంటే కాయగూరలు లేవు. వచ్చే దారిలోను మార్కెట్ చూపించాను, అక్కడికి వెళ్ళి అట్టుకొత్తావా?
ఇప్పుడేగా చూపించా, తెత్తాలే.
నా ముద్దుల మూట బంగారు తల్లి, అక్కడికెళ్ళి కృష్ణ కొట్టేది అని అడుగు. పటాసుల కంపెనీ వాళ్ళు ఇంట్లోంచి వచ్చానని చెప్పు, అన్ని మంచి ఇస్తారు. అట్టుకొత్తావా? దా, అమ్మని అడిగి డబ్బులు ఇస్తాను.